Welcome to Sri Lakshmi Sarees Center అండి. Welcome to Sri Lakshmi Sarees Center అండి. లక్ష్మీ శారీ సెంటర్ నుంచి అయితే ఒక పట్టు వీడియో అయితే వస్తుందండి. ఇదైతే ముగ్ధా పట్టు ఇమిటేషన్ వస్తుందండి. ఈ శారీ సూపర్గా ఉంటుందండి. కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంటాయి. చూసారా, ఇలాగ ఫ్లవర్ వైజ్ లాగా వస్తాయి. ముందుగా అయితే కనుక మా షాప్ అడ్రస్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, షాప్ నంబర్ twenty two, వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు మంగళగిరి రోడ్ అండి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఇంటిమేషన్ అయితే వస్తుందండి. వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాము. చూడండి, ఈ శారీ వచ్చేసరికి ముక్తా ఇమిటేషన్ అండి. ఈ శారీస్ వచ్చేసరికి చూసారా, బాందిని డిజైన్ లాగా వస్తుంది మొత్తం.
వీవింగ్ అంత
ఇది మొత్తం వీవింగ్ ఏనండి. బార్డర్ మొత్తం ఈ
వీవింగ్.
వీవింగ్ ఏనండి, పాయల్ ప్రింట్ అయితే కాదు. శారీ చూడండి,
మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
శారీ మొత్తం ఇలా వస్తుందండి. చూడండి, ఒకటి లైట్ కలర్ వస్తుంది, ఒకటి డార్క్ కలర్ బుట్టి అయితే వస్తుందండి. శారీ మొత్తం ఇలా ఫ్లవర్ వైజ్ అయితే వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ అయితే వస్తుందండి కంపల్సరీగా. ఈ శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చాలా బాగుంటుందండి. తక్కువ బడ్జెట్లో రిచ్ లుక్ అయితే వస్తుందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. చూడండి, శారీ అయితే కంప్లీట్గా ఇలా ఉంటుందండి. శారీ అయితే కంప్లీట్గా ఇలా ఉంటుందండి. శారీ చూడండి ఎంత లుకింగ్గా ఉందో. ఈ కలర్ వచ్చేసరికి ఉల్లిపొట్టు రంగుకి వైన్ ఉల్లిపొట్టు రంగుకి వైన్ కలర్ బార్డర్ వస్తుందండి.
వైన్ కలర్ బార్డర్,
అసలు చూసారా బార్డర్ అయితే ఎంత లుక్గా ఉందో, చాలా బాగుందండి. పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంది చూడండి, సూపర్గా ఉంది పళ్ళు కూడా. దీని బ్లౌజ్ వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ వస్తుందండి వీటికి. దీనికి చూసారా, ఆ హ్యాండ్ పెడితే ఫుల్ వర్క్ వస్తుందండి, సూపర్గా ఉంది. బాడీ మొత్తం ఫుల్ చిన్న చిన్న బుటాస్ అయితే వస్తాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only seven ninety nine plus shipping పడుతుందండి. శారీ కాస్ట్ అయితే కనుక చాలా తక్కువ బడ్జెట్లో మంచి ఐటమ్ అండి. దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను మీకు. ఈ బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఫుల్గా.
కట్ వర్క్ వచ్చింది బ్లౌజ్.
శారీ చూడండి, బ్లౌజ్ చూడండి సూపర్గా ఉంది, ఫుల్ వర్క్ అండి. బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చిందండి కింద మొత్తం. ఇది ఎంబ్రాయిడరీ వర్కేనండి, ఇది కూడా వీవింగ్ అయితే కాదు, పోయేదేం ఉండదు, వర్క్ అండి కంప్లీట్గా. ఇది కూడా చూస్తున్నారా, మీకు బ్లౌజ్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను.
చూడండి, బుట్టి కూడా వస్తుంది మొత్తం. దీంట్లోకి వచ్చేసరికి మీకు బచ్చలపండు షేడ్ వస్తుంది. ఇదైతే బచ్చలపండు కాదండి, వైన్ కలర్ వస్తుంది. అసలు చూడండి, అసలు సూపర్గా ఉంది శారీ. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందండి. తక్కువ బడ్జెట్లో ఎక్కువ బాగా లుక్ వచ్చే ఐటమ్ అండి ఈ శారీ వచ్చేసరికి. ఓన్లీ శారీ రేట్ వచ్చేసరికి only seven ninety nine plus shipping అండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. చూడండి, డార్క్ బాటిల్ గ్రీన్కి మెంతి కలర్ అండి బార్డర్ వచ్చేసరికి. అసలు చాలా బాగుందండి కాంబినేషన్ వచ్చేసరికి. మీకు ఏ శారీ ఆ శారీ బ్లౌజ్ విత్ శారీ అయితే చూపిస్తాను. కాంబినేషన్స్ అన్ని కాంబినేషన్స్ సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయండి. చూడండి, ఇదైతే కనుక వైలెట్ షేడ్కి గ్రీన్ రామా గ్రీన్ బార్డర్ అండి. దీంట్లో అయితే మీకు కొంచెం షేడ్ కలర్ డిఫరెన్స్ అయితే వస్తుంది. ఇదైతే డార్క్ కలర్ అండి. ఈ మోడల్లో మీకు అన్ని డార్క్ కలర్సే, శారీస్ అన్ని డార్క్ కలర్సే వస్తాయండి. ఇది చూడండి, డిఫరెంట్గా ఉంది కలర్ అయితే కనుక. గచ్చకాయ కలర్కి నేవీ బ్లూ అండి. చాలా బాగుంది కాంబినేషన్ వచ్చేసరికి. మీకు డిఫరెంట్గా కావాలంటే ఇది తీసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అండి, నేవీ బ్లూ వస్తుంది. బార్డర్ ఏదైతే అదే వస్తుందండి బ్లౌజ్ కూడా. బ్లౌజ్ చూసారా, నేవీ బ్లూ వస్తుందండి. వర్క్ అయితే సేమ్ అన్నిటికీ ఒకటే బ్లౌజ్, ఒకటే వర్క్ అండి. చాలా బాగుందండి ఐటమ్ అయితే కనుక. ఇదైతే కనుక గ్రీన్ అండి, గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ అండి. ఇది చూడండి, లావెండర్కి violet colour border, same work వచ్చేసరికి బ్లౌజ్ అలాగే వస్తుందండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. మొత్తం ఏది వదిలిపెట్టబుద్ది కాదండి, అంత మంచి ఐటమ్. శారీ కూడా అంత లుకింగ్గా ఉన్నాయి. ఇదైతే కనుక లైట్ గ్రీన్, పిస్తా గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్ అయితే వస్తుంది బార్డర్. మీకు కలర్స్ అన్నీ ఒకసారి రిపీట్ చేస్తాను. నేవీ బ్లూ చూడండి, మీకు కలర్ కాంబినేషన్స్ అయితే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. మెంతెల్లోకి green border, bottle green border అయితే వచ్చిందండి. పింక్కి green border, light green, light పెసరపచ్చకి
గ్రీన్ పాచి గ్రీన్.
లైట్ గ్రీన్, పాచి గ్రీన్కి బాటిల్ గ్రీన్ బార్డర్ వస్తుంది. లావెండర్కి violet colour border and Rama గ్రీన్కి పింక్ బార్డర్ అండి. లైట్ గచ్చకాయ కలర్కి నేవీ బ్లూ బార్డర్ అండ్ వైలెట్కి రామా గ్రీన్ బార్డర్, బాటిల్ గ్రీన్కి మెంత్ yellow border and last and final Navy బ్లూకి పింక్ బార్డర్.
navy blue.
కలర్ కాంబినేషన్ అయితే మొత్తం కంప్లీట్ అయితే మీకు చూపించానండి. సూపర్ కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. మన తక్కువ బడ్జెట్లో మంచి ఐటమ్ అండి. పార్టీ వేర్ కూడా సూపర్గా ఉంటాయి కాంబినేషన్స్ అయితే కనుక. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, షాప్ నెంబర్ twenty two, వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు అండి. దయచేసి వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే కనుక కొరియర్ ఉందండి. India post, D T D C and professional courier. Only C O D option అయితే లేదండి, ఓన్లీ క్యాష్ ఆన్ డెలివరీయే. మంచి ఐటమ్ అయితే ఎవరు మిస్ కావద్దు మిస్ అవ్వద్దు. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి only seven ninety nine plus shipping. Thank you. చూడండి, మీకు కలర్స్ అయితే మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. శారీస్ కలర్స్ అయితే కనుక ఇది ఇదైతే మెంతి గ్రీన్ అండి. మెంతి గ్రీన్కి, సారీ, మెంతి ఎల్లోకి గ్రీన్ బార్డర్ అండి. బాటిల్ గ్రీన్ బార్డర్ వచ్చింది. సూపర్గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి. చూసారా, శారీ కలర్ అయితే సూపర్గా ఉంది. ఇదైతే పింక్ అండి.